లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ముప్పై ఐదవ వచనాన్ని చూసుకుందాం. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు ఏమీ లేని స్థలంలో గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడండి. ఇజ్రాయేలు ప్రజలు ఎడారి ప్రాంతంలో నడుస్తా ఉన్నారు. ఇక్కడ తెలుగులో అరణ్యం అని ఉంది, కానీ ఇంగ్లీష్లో డెజర్ట్ అని ఉంది. ఎడారి ప్రాంతంలో వాళ్ళు నడిచినారు. వాళ్లకు ఆహారం అవసరమై ఉంది, నీళ్ళు అవసరమై ఉన్నది. అద్భుత రీతిగా దేవుడు వారిని పోషించినాడండి. ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న ప్రజల్ని దేవుడు విడిపించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఎడారి మార్గం గుండా వారిని నడిపిస్తా ఉన్నాడు. ఎక్కడికి దేవుడు నడిపిస్తున్నాడంటే వాగ్దాన భూమికి నడిపిస్తా ఉన్నాడు. మంచి శ్రేష్టమైన దేశానికి దేవుడు వారిని నడిపిస్తా ఉన్నాడు. ఈ మార్గంలో వారికి ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఆ అవసరతలన్నీ దేవుడు తీరుస్తున్నాడండి. ప్రభా, మాకు నీళ్లు కావాలి, నీళ్లు లేవు అన్నప్పుడు ఎడారి ప్రాంతంలో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి? దేవుడు బండను కొట్టుమని చెప్పినప్పుడు మోషేకు, మోషే ఆ బండను కర్రతో కొట్టినప్పుడు జల ప్రవాహములు వచ్చినాయి. దేవునికి స్తోత్రం. ఆ జలములు వాళ్ళు తాగినారు. ఆ బండ క్రీస్తే అని అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో అన్నట్లు క్రీస్తు అనే బండలో నుంచి మనకు నూతనమైన జీవం వస్తుంది. దేవునికి స్తోత్రం. మరి ఎడారి ప్రాంతంలో మరి నీటి ఊటలు గల చోటుగా ఆయన చేసినాడు. నీరే లేదు, నీళ్లను దేవుడిచ్చినాడు. ఆహారం లేదు, ఆహారం దేవుడు ఆకాశం నుంచి మన్నాను కురిపించినాడు. ఎండగా ఉంది, అయితే దేవుడు పగలు మేఘస్తంభం వలె ఉన్నాడు. రాత్రులు మరి బాగా చలిగా ఉంది. అలాంటి సమయంలో అగ్ని స్తంభంగా దేవుడు వారి మధ్యలో ఉన్నాడు. వారికి అన్నీ తానే ఉండి ఒక పక్షి, ఒక గ్రద్ద తన పిల్లల్ని ఏ విధంగా కాపాడుతుందో, ఎత్తుకొని ఏ విధంగా మోసుకొని వెళ్తుందో ఆ విధంగా దేవుడు తన ప్రజల్ని కాపాడినాడండి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు దేవుని నమ్ముకున్న బిడ్డవై ఉండొచ్చు. ప్రభువా అని ప్రార్థన చేస్తున్నావేమో, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. నీవు ప్రార్థన చెయ్యి, ప్రభువును అడుగు, ఆయన నీకు సహాయం చేస్తాడు. నీవు కష్టాల్లో శ్రమల్లో ఉన్నావేమో, ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నావేమో, ఆయన నిన్ను పోషిస్తాడు. హల్లెలూయా. మంచి ఆశీర్వాదాలతో నిన్ను తృప్తిపరుస్తాడు. ఆమేన్. నీ ప్రతి అవసరత కూడా క్రీస్తు యేసు మహిమలో ప్రభు తీరుస్తాడు. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి యొక్క అవసరతల అక్కర్లు క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. ఎడారి ప్రాంతం లాంటి జీవితమైనా సరే నీటి మడుగులను పుట్టించండి. మంచి జలములను వారికి ఇవ్వండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, బ్లెస్సింగ్స్ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.